నేనైతేనే ఇక్కడ కాంగ్రెస్ ఎంత పెద్ద నాయకుడు ఉన్నా ఆ నాయకుడిని ఇక్కడ ఉన్న వెంకరెడ్డి పోటీ చేసిన వెంకరెడ్డిని ఓడగొట్టే దమ్ము.
మీరు కూడా వీరాభిమానిగా ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యేకు లెఫ్ట్ హ్యాండ్గా పనిచేస్తారని కూడా తెలుస్తుంది.
మరి ఆ రోజు నుంచి నేను పార్టీకి విధేయుడిగా పనిచేసిన వ్యక్తుల కోసం కాదు.
కేసీఆర్ ఏమో కారును దేశం మొత్తం తిప్పాలనుకుంటున్నాడు, కానీ కొంత అంటే కారు లోడ్ అయిపోయింది తెలంగాణ రాష్ట్రంలో. కాంగ్రెస్ వాళ్ళు వచ్చారు, తెలుగుదేశం వాళ్ళు వచ్చారు, ఉద్యమకారులు అని
ఖచ్చితంగా వేరే పార్టీలకి ఈ రాష్ట్రంలో పుట్టగతి లేదు. ఉంది ఒకటే కారు గుర్తు, బీఆర్ఎస్ పార్టీ. మళ్ళీ మా నాయకుడే మరి ముఖ్యమంత్రి అయ్యే పరిస్థితి ఉంటుంది.
మీకే వస్తుందని అంటారు. ఏ నమ్మకం అసలు? మీరు నల్గొండకి ఏం చేశారు? మిమ్మల్ని ప్రజలు అంటే మీ బర్త్డే రోజు కానీ స్వ స్వతహాగా ఫౌండేషన్ పెట్టుకొని ముందుకెళ్తున్నారు, అదొక్కటేనా లేకపోతే ఇంకేమన్నా మీ బలం ఉందా?
అదేవిధంగా నేను రాజకీయాల్లో సుదీర్ఘంగా నేను కానీ నా కుటుంబం కానీ సుదీర్ఘంగా మా నాన్న కాడి నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు ముప్పై ఐదు సంవత్సరాలు మరి రాజకీయాల్లో ఉన్నాము. ఇప్పటికీ నాలుగు పర్యాయాలు స్థానిక సంస్థల నుండి గెలుపొందడం జరిగింది. ఖచ్చితంగా నేను బల్లగుద్ది చెప్తున్నా, నేను ఖచ్చితంగా ఈసారి నల్గొండ నియోజకవర్గంలో కేసీఆర్ జెండా మరి కేసీఆర్ టికెట్ వస్తుంది నాకని ధీమా వ్యక్తం చేస్తాను.
కేసీఆర్ ఈసారి నల్గొండలో నిలబడాలనుకుంటున్నట్టుగా ఒక సమాచారం ఉంది. ఎందుకంటే ఇక్కడ కాంగ్రెస్ బలంగా ఉందని దక్షిణ భారత దక్షిణ తెలంగాణలో ఆయన నిలబడితే ఇక్కడ ప్రభావం ఎక్కువ చూపుతారని కూడా ఒక వార్త.
ఖచ్చితంగా కేసీఆర్ గారే స్వయంగా ఈడ పోటీ చేస్తే స్వాగతిస్తాం, కేసీఆర్ గారికి పనిచేస్తాం మేము.
మీరు చైర్మన్ రాలేనందువల్లనే ఈ ఈ పరిస్థితి ఏర్పడ్డది, ఇలా తయారయ్యారు, ఇలా ఎక్స్ అయ్యారు అని కూడా ఒక వార్త వినబడుతుంది. ఇందులో వారు నిజముందా?
నేను చైర్మన్ రాలేదంటే రెండు వేల ఇరవైలోనే నేను భూపాల్ రెడ్డి గారిని విభేదించి వెళ్ళిపోవాలి, అలా కాదు.
కార్యకర్తలపైన కేసులు జరిగితే మరి ఎన్కం చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుందిగా.
ఇక ఇప్పుడు ఆయన ఎన్ని కేసులు పెట్టించి ఎంతమందిని కొట్టిస్తే వాళ్ళే వ్యతిరేకత అవుతారు.
ఇక్కడ ఉన్నటువంటి ప్రజెంట్ ఉన్నటువంటి ఎమ్మెల్యేని ఓడగొట్టాలనే రామరాజు వెనక కోమటిరెడ్డి వెంకట్రెడ్డి ఉన్నాడు, ఆయన షాడో అని కూడా వార్త వస్తుంది. నిజమేనా? ఇది ఏకీభవిస్తారా?
కోమటిరెడ్డి వెంకరెడ్డికి నేను పూర్తి వ్యతిరేకి, బద్ధ శత్రువు. నేను నేను ఆనాడు మా నాన్న పార్టీలోకి రా వచ్చిందే, ఎన్టీఆర్ పార్టీలోకి వచ్చిందే మేము కాంగ్రెస్కి వ్యతిరేకంగా. నా కుటుంబం ప్రాణం పోయేంత వరకు నమ్ముకున్న వ్యక్తికి, నమ్ముకున్న పార్టీకి ద్రోహం చేసే వ్యక్తులం కాదు. నేను అలాంటి కుటుంబంలో పుట్టలేదు. ప్రాణం పోయేంత వరకు నమ్ముకున్న వ్యక్తికి, నమ్ముకున్న పార్టీకి ద్రోహం చేసే వ్యక్తులం కాదు. నేను అలాంటి కుటుంబంలో పుట్టలేదు. ద్రోహం చేసే వ్యక్తులం కాదు. నేను అలాంటి కుటుంబంలో పుట్టలేదు.